ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ప్రపంచం అంతటా విస్తరించడం మొదలుపెట్టింది. ఈ రాజ్యాన్ని అంతం చేయాలని, ఈ దైవ రాజ్యాన్ని అంతం చేయాలని సాతాను ఎంతో మంది రాజుల్ని ప్రేరేపించాడు, అధికారులను ప్రేరేపించాడు. ఒక్కొక్కడైతే మామూలు ప్రగల్భాలు బలకల, బైబిల్ అన్నదే భూమి మీద లేకుండా చేస్తా అన్నాడు ఒకడు. వాడు లేకుండా పోయాడు. బైబిల్ మాత్రం విస్తరిస్తానే ఉంది. ఈ క్రైస్తవ్యాన్ని లేకుండా, నామరూపాలు లేకుండా నాశనం చేస్తా అన్న రాజులు నాశనమైపోయారు. కానీ క్రీస్తు సువార్త మాత్రం విస్తరిస్తానే ఉంది. ఏమండి, ప్రపంచంలో ఎన్నో విశ్వాసాలు వచ్చాయి. వాటి వేటికి లేని శక్తి యేసు ప్రభునందలి విశ్వాసానికి అంత శక్తి ఏంటండి? నాకు అర్థం కాదు. అంత పవర్ ఏంది అంటే ఇది ఒరిజినల్ కాబట్టి, ఇది నిజమైన దేవుడు కాబట్టి. దేనికి లేనంత శక్తి దీనికి ఉంది. ఏ ఊర్లో నన్ను అడుగు పెట్టినప్పుడు ఒకరిద్దరే, సంవత్సరాలు గడిచేసరికి చాలా మంది రక్షణలోకి నడిపించుంటాడు ఆయన. అసలు అడ్డగించడానికి ఎన్ని కుట్రాలో, ఎన్ని కుతంత్రాలో, ఈ సువార్తను అడ్డుకోవటానికి, ఈ క్రైస్తవ్యాన్ని వ్యాపించకుండా చేయటానికి ఇప్పటికి కూడా రోజు వీడియోలు పెట్టి మాట్లాడుతూనే ఉన్నారు చూడండి దుర్మార్గులు. యేసు ప్రభుని తిట్టకుండా ఉండరు. మరియమ్మని తిడతారు, యేసు ప్రభుని తిడతారు, పాస్టర్లను తిడతారు. వాడికి రెండో డ్యూటీ లేదు, అచ్చంగా అదే పని, అచ్చంగా దాని మీదే బతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎన్ని రకాల ప్రచారాలు చేసినా రక్షణ పొందే వాళ్ళు ఆగుతున్నారా? ఆత్మలు చేర్చబడకుండా ఉంటున్నాయా? పరలోక రాజ్య విస్తరణను ఆపగలుగుతున్నారా? ఆపలేరు, లేరు, లేరు. ఎవ్వడు ఎన్ని రకాల కుట్రలు పన్నినా పన్నినోళ్ళంతా నాశనం అయిపోవడమే కానీ దేవుని సువార్తను ఎవ్వడు అడ్డగించలేడు. ఇప్పుడు చెప్పండి, ఇశ్రాయేలీయులకు వాగ్దానం చేసింది భూలోక రాజ్యమా పరలోక రాజ్యమా? మీకు దండం పెడతా, అందరూ చెప్పండి. ఆమె ఏ లోక రాజ్యం? అవునా? వాళ్ళకి ఇక్కడ ఆస్తులు ఇచ్చాడు, అంతస్తులు ఇచ్చాడు. ఇచ్చినవి ఉన్నాయా పోయినాయా? మొత్తం పోయినాయి. రాజులు పోయారు, పొద్దున చెప్పుకున్న రంగప్పలు కూడా పోయారు, మొత్తం పోయారు. సొలొమోను పోయాడు, దావీదు పోయాడు, మొత్తం అయిపోయారు. వాళ్ళ రాజ్యాలు కూడా స్మాష్, వాళ్ళు కట్టించిన కోటలు స్మాష్, మొండి గోడలు తప్ప ఏం మిగల్లా. కానీ మనకిచ్చిన వాగ్దానంలో మనకి పరలోక రాజ్య వాగ్దానం ఇచ్చాడు. ఇది వేల సంవత్సరాలుగా కంటిన్యూగా కొనసాగుతుంది కానీ దీనికి అంతం లేదు. ఈ రాజ్యానికి రాజు సొలొమోనో దావీదో ఇంకొకడో కాదు, సాక్షాత్తు దేవుడే దీనికి రాజు. సాక్షాత్తు దేవుడే దీనికి రాజు.